అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మేము విజయవాడలో ఉన్నాము. విజయవాడలో ప్రమోషన్ దానికోసం వచ్చున్నాము. అయితే ఈరోజు విజయవాడలో నేను ఎక్కడున్నాను అని మీరు అంటే తెలుసుకోవాలనుకున్న వాళ్ళకి చూపిస్తున్నాను. ఇది వచ్చేసి ఎవరి ఇల్లు అంటే, ఇప్పుడు మాతో పాటు కొన్ని సంవత్సరాల నుంచి జర్నీ చేస్తున్నటువంటి మా సిస్టర్, మంచి ఆర్టిస్ట్, తను వచ్చేసి మీనాక్షి గారు. మీనాక్షి ఇంట్లో ఉన్నాను. అన్నయ్య మా ఇంటికి రాకుండా ఎలా వెళ్ళిపోతారని, ఈరోజు తనకు షూటింగ్ ఉంది, మధ్యాహ్నం నుంచి వెళ్ళిపోవాలి. అయినా సరే రా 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 అంటే వచ్చాము. అసలు ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత ప్రశాంతంగా ఉంది ఇల్లు. అభిమానంతో పిలుస్తున్నప్పుడు ఖచ్చితంగా రావాలనిపిస్తుంది. కొంచెం టైం కుదిరినా నేను వస్తానండి. సో చాలా చాలా బ్యూటిఫుల్ హౌసెస్, అసలు లొకేషన్స్ కూడా ఎంత బాగున్నాయి చూడండి. లొకేషన్స్ కూడా అసలు చుట్టూ కూడా ఇంటికింటి స్పేస్ కానీ సేమ్ మాకు చాలా చాలా బాగా నచ్చింది. అంటే బ్యూటిఫుల్గా ఉందన్నమాట ఇక్కడైతే ప్లేస్.
గాలి. గాలి.
చాలా బాగా గాలి అయితే అసలు ఫ్యానే అవసరం లేదు, అంత బ్యూటిఫుల్గా ఉంది అసలు, హాయిగా ఉంది. సో
రోడ్స్.
ఇది కొండ, అక్కడ అమ్మవారు అది కదా మధు, అక్కడ ఇక్కడ
కాదు కాదు, అటు సైడ్ అంట.
అక్కడేమో అమ్మవారు టెంపుల్ పైకెక్కితే కనిపిస్తుందంట.
పైకి ఎక్కితే కనిపిస్తుంది.
ఇటుపక్క కొండ అటుపక్క కొండ, మధ్యలో వీళ్ళదన్నమాట ఇల్లు. అసలు ఇల్లు ఎంత బాగుందో. పిలిచావా?
ఆహా.
సో ఇదన్నమాట. అండ్ ఇదివరకు ఇక్కడ అటు సైడ్ ఉన్నప్పుడు వరదంతా వచ్చేసిందంట. అటు సైడ్ ఉన్నప్పుడు ఇప్పుడు అప్పుడు కింద ఉండేవాళ్ళు, చాలా సామాన్లు అన్నీ నీళ్ళల్లో కొట్టుకుపోయాయంట. ఇప్పుడు పైకి వచ్చేసింది, చాలా ఎత్తు మీద ఉండాలని ఫిక్స్ అయిపోయిందంట. సో చాలా ఎత్తు మీదకి వచ్చేసింది. బ్యూటిఫుల్గా ఉంది ఇల్లు అయితే.
అంటే బాగా కట్టేది ఇల్లు కూడా మంచి ప్లాన్గా.
అసలు ప్లాన్ అండి, ఏదైనా ప్లాన్ అనుకోవాలి.
వెనక చూడండి ఎంత ప్లేస్,
ఇల్లు కానివ్వండి, కట్టడం కానివ్వండి, వెనక ప్లేస్ పైన చూడండి ఎంత నీట్గా రేకులేసి బట్టలు ఆరేసుకోవడానికి కానివ్వండి, ఆ చివరిలో వాష్రూమ్ బయట ఉండడం కానివ్వండి, వాష్ ఏరియా మళ్ళీ అక్కడ కూర్చోడానికి అసలు అంటే మంచి ప్లాన్డ్గా కట్టారు ఇల్లు అయితే మాత్రం ఎంత చక్కగా కట్టారు.
రేకులు, వర్షం వచ్చిన వాష్రూమ్లు కానీ, అక్కడ మంచి వాష్ ఏరియా, మంచి నైట్ అయితే మంచి సిట్టింగ్.
నేను మళ్ళీ ఇల్లు కట్టించుకుంటే ఇలాంటి మేస్త్రితోనే కట్టించుకోవాలి. నిజంగా ఎంత బాగుంది ఇంజనీరింగ్, ఎంత బాగా చేసాడో ప్లాన్. అంటే బీభత్సమైన హడావుడి చేయలేదు, ఉన్న ప్లేస్ని పాడు చేయలేదండి. మెయిన్ ఉన్న వీళ్ళు కొందరైతే ఇల్లుని పాడు చేస్తారు, ఉన్న ఇల్లుని చాలా నీట్గా కట్టారు.
నాకు తెలిసి నైట్ టైంలో ఇక్కడ భలే ఉంటుంది.
అండ్ నీట్గా ఉంచుకుంది కూడా మీనాక్షి ఇల్లు.
ఇక్కడ నైట్ ఇక్కడ మంచిగా ఉంటుంది.
అక్కడ అది గేట్ వేసేస్తే ఇంక టెన్షన్ లేదు వీళ్ళకి, సెక్యూరిటీ పరంగా కూడా టెన్షన్ లేదు. ఆ గేట్ ఉంది కదా, సపరేట్గా గేట్ ఉంది.
స్టెప్స్ దగ్గర
సో సెక్యూరిటీ పరంగా కూడా టెన్షన్ లేదు. అప్పటికే అంటది మీనాక్షి, మా ఇంటికి రండి అన్నయ్య, ప్రశాంతంగా ఉంటుంది అన్నయ్య, ప్రశాంతంగా ఉంటుందని. నాకు మా ఖమ్మంలో ఇల్లు నచ్చిన తర్వాత మళ్ళీ ఇల్లు బాగా నచ్చింది అన్నమాట.
ఇటు సైడ్ ఏమో మనది గుణదల చర్చి ఉంటుంది కదా, ఆ కొండ ఇటు సైడ్ అగో అమ్మవారిది అదే అనుకుంటా,
కాలు కాలుతాయి కదా.
అటు సైడే.
చుట్టూ కూడా అసలు ఎంత బాగుందో, నాకైతే బాగా నచ్చింది.
నా వాయిస్ వినిపిస్తుంది ఇది గాలి. సో ఇప్పుడు ఇదిగోండి, ఎక్కడ చూసినా మనీ ప్లాంట్లు వేసేసింది, మనీ ప్లాంట్లతో నింపేసింది. సో మాకు ఇదిగోండి మా మీనా చూపిస్తాను చూడండి. షూటింగ్కి వెళ్ళాలి మళ్ళీ తను.
భోజనం చేసి మా అన్నయ్యలతో పాటు వెళ్తాను నేను. పాపం వంట లేట్ అయిపోయింది కొద్దిగా.
ఏం లేట్ అవ్వలేదు, మధు వెజ్ నాన్ వెజ్ తిండని మళ్ళీ వెజ్ సపరేట్గా చేసింది అనమాట.
అసలు మేము వద్ద బయట
ఇదిగోండి తను చేసిన వంటకాలు.
అసలు వద్దన్నా మేము బయట ఎక్కడ తింటాంలే అంటే.
ఇప్పటికిప్పుడు మధు కోసం టమాటా పచ్చడి చేసింది. మేము వస్తున్నామని ఫిష్, రసం అండ్ ఆలు సంథింగ్ ఏదో మళ్ళీ అది ఆలు చేస్తుంది అనమాట. భలే ఉంది కదా ప్రశాంతంగా. సో తను ఇది ఒక బెడ్రూము.
ఇది బెడ్రూమ్.
తనకి ఎన్ని అవార్డ్స్ వచ్చాయండి, వెరీ టాలెంటెడ్ అండి మీనాక్షి. ఎందుకంటే నాటకాలలో తనకి నంది అవార్డు వచ్చింది, దాని తర్వాత చాలా అవార్డ్స్ వచ్చాయి తనకి. నాటక రంగంలో అవార్డ్స్ తెచ్చుకోవడం అంటే చాలా గొప్ప విషయం అండి. ఎందుకంటే ఎన్ని పద్యాలు, ఎన్ని శ్లోకాలు ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి తెలుసా అండి. అవన్నీ గుర్తుపెట్టుకొని స్టేజీ మీద ఎవరు అందించరండి, ప్రాంప్టింగ్ ఉండదు, ఎవరు అందించరు. అలాంటిది అంతమందిని మెప్పించే విధంగా డైలాగులు చెప్తూ, శ్లోకాలు, పాటలు పాడుతూ ఇవన్నీ చేస్తూ మనం ఆడియన్స్ని మెప్పించగలగాలి, అంత గొప్ప. అండ్ ఇంకోటి ఏంటంటే చాలా సీనియర్స్ డైరెక్టర్స్తో, రచయితలతో వర్క్ చేసింది అనమాట. చూడటానికి ఎంతో సింపుల్గా ఉంటుంది చూడండి, మా ఇంటికి వస్తే అంతా కలిసిపోయి చక్కగా ఎంత బాగుంటుందో. అలాంటిది ఇంత టాలెంటెడ్, చాలా టాలెంటెడ్ అండి. అందుకే నెక్స్ట్ సినిమా మా దాంట్లో ప్రతి సినిమాలో, మనం తీసే సినిమాలో ప్రతి సినిమాలో మనకి తను ఉంటుంది అనమాట. ఇదిగోండి మహానటి సావిత్రి పురస్కారం కూడా తను అందుకుంది. సో ఎంత ఎంత గొప్ప విషయం చెప్పండి. ఒక ఆర్టిస్ట్ని నాటకాల్లో గుర్తించి అవార్డు ఇవ్వడం గొప్పతనం అయితే, అలాంటి పొందడం కూడా ఎంతో గొప్పతనం. అందుకే నాటకాలు వేసే వాళ్ళంటే కూడా నాకు చాలా గౌరవం అండి, చాలా రెస్పెక్ట్, చాలా రెస్పెక్ట్ ఇస్తాను నేను. ఎందుకంటే అది ఒక ఆర్టిస్ట్కి మాత్రం అర్థమవుతుంది. కొంతమంది నాటకాలు వేసారా అనుకుంటారు, కొంతమంది అనుకుంటారు, కానీ నేను చాలా రెస్పెక్ట్ ఇస్తాను. ఎందుకంటే వాళ్ళు అసలు ఒక సినిమాకి పునాది వేసింది నాటకాలు. ఆ నాటకాలు లేకపోతే సినిమాలు ఎక్కడి నుంచి వచ్చాయి? అలాంటి కళ ఇంకా ఇప్పుడు మీకు తెలుసా, చాలామంది ఇప్పుడు బాగా అంటే రివర్స్ అయ్యారు. ఇప్పుడు ఆ కోరుకున్న నాటకాలు ఎక్కడైనా వేస్తే చూడటానికి ఆ కళ కోసం తనకి నెల 15 రోజులు 20 రోజులు ప్రాక్టీస్ చేస్తారండి. గొంతులు బోను, శృతులు నేర్చుకోవాలి, ఏదో రాగం నేర్చుకోవాలి, డైలాగ్స్ నేర్చుకోవాలి. 10-15 రోజులు నేర్చుకొని అప్పుడు దాన్ని ఒక స్టేజ్ మీదకి తీసుకెళ్తారండి. దాని వెనకాల కథ, రచయిత, డైలాగులు రచయిత, అసలు ఎంత కష్టం ఉంటుందంటే అంత కష్టం ఉంటుంది అనమాట. కాబట్టి మనం ఎవరిని తక్కువ అంచనా ఎప్పుడూ వేయకూడదండి. నేను ఇన్స్టాగ్రామ్ చూసినప్పుడు కొంతమంది కళాకారులు రోడ్డు మీద కూడా డాన్స్ చేస్తారు, నేను చూసినప్పుడు వీళ్ళకి ఇంకా పెద్ద స్టేజ్ రావాలి అనుకుంటాను, నాకు అట్లా అనిపిస్తూ ఉంటుంది. సో అమ్మ రావచ్చా?
అయ్యో అడిగే మా తీసుకోని భలేవాడి వీడియోని తీసుకో అని చెప్పింది అనమాట. ఇది తన ప్రపంచం, ప్రపంచం
ఇది నా వంటగది, నా ప్రపంచం, నాకు ఇల్లు, నా కొడుకు, నా ప్రపంచం, నా పిల్లలు.
పిల్లలు. సో
నాన్నగారి తర్వాత వాళ్ళే నా ప్రపంచం.
తనకు ఒక పాప ఒక బాబు, ఒక పాప ఒక బాబు, అలాగే
ఒక చిన్న దేవుడి మందిరం, మనవరాలు, మనవడు.
మనవడు మనవరాలు ఇద్దరు ఉన్నారనమాట. సో పూజా మందిరం ఇక్కడ వైపు ఉందన్నమాట. ఇటువైపు రా చూపించచ్చులే పాప. ఏది ఓకే ఇదన్నమాట. సో ఇది ప్రజెంట్ ఇల్లు ఎలా ఉంది, మీకు నచ్చిందా? నాకైతే చాలా బాగా నచ్చింది. ముఖ్యంగా మా మీనమ్మ దా నువ్వేం వద్దురా, సాయంత్రం కావాలంటే ప్లీజ్ బంద్ చేసేది.
చికెన్ పకోడీ కోసం అని
ఫ్రై తెచ్చాను నేను, ఇంకా కావాలి బంద్ చేసి ఆఫ్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసారా వచ్చేసా టైం.
చికెన్ పకోడీకి రెడీ చేశానండి. మా అన్నయ్య సాయంత్రం అన్న, సాయంత్రం రాకపోతే అస్సలు ఒప్పుకోను. మా అన్నయ్య ఇక్కడ మళ్ళీ నైట్ భోజనం చేసాకే వెళ్ళాలి.
అచ్చి బాబోయ్
ఓహ్!
అప్పుడు వరకు ఊరుకోనండి నేను.
ఆహా!
అలాగే అంటది అంతే.
అది
అక్కడ అంతే, ఖమ్మంలో అంతే, ఇక్కడ అంతే. ఖమ్మంకి వస్తే అన్నపూర్ణమ్మ మీనాక్షమ్మ ఇల్లే, మా ఇల్లు కాదు అది.
కదా, అది
అక్కడ వాళ్ళిల్లే, ఇక్కడ వీళ్ళిల్లే.
మా అన్నయ్య కూడా అలాగే చూస్తారు కాబట్టి ప్రేమగా అభిమానంగా సొంత వాళ్ళకన్నా మనకి వీళ్ళే గొప్ప.
<laughs> లేదు లేదు అంటే ఉండడం
అంటే అయిన వాళ్ళు ఉన్నా పట్టించుకోరండి, కానీ వీళ్ళే మాకు అంతా.
నాకైతే మా ఇంటికి వచ్చినా కానీ మేము ఉన్నప్పుడు కానీ ప్రేమగా చూసుకుంటారు. నన్నైతే కంటి రెప్పలా కాపాడుతూ చూసుకుంటారు, అట్లా బాగా చూసుకుంటారు అనమాట అన్నపూర్ణమ్మ గారు కానీ మీనాక్షి కానీ, నా టోల్ the team, నా ydtv team అంతా. సో నాకు చాలా సంతోషం, ఎందుకంటే ఇలాంటి కళాకారులతో నేను వర్క్ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉందండి. అన్ని అవార్డ్స్ పొందిన అమ్మాయి మన దగ్గర వర్క్ చేస్తుందంటే ఎంత హ్యాపీగా ఉంటుంది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. నాకున్న దాంట్లో నేను కూడా ఎంత గొప్ప మంచి పని చేశాను అనిపిస్తుంది. అలాగే నాటక రంగంలో ఎవరున్నా సరే మీరు మీనాని కాంటాక్ట్ అయ్యి మీనా ద్వారా నా దగ్గరికి రావచ్చు. నాకున్న అవకాశాల ప్రకారం నేనైతే తప్పకుండా ఇప్పిస్తాను.
తప్పకుండా తప్పకుండా అవకాశం అందరికి ఇస్తామండి.
మీనా కొన్ని
ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరికి మేము అవకాశం ఇవ్వడానికి రెడీగానే ఉన్నాము, అన్నయ్య కానీ మేము కానీ అందరం.
రెడీగా ఉన్నాము. కానీ నేను మళ్ళీ చెప్తానండి, నేనైతే డబ్బులు ఇవ్వము, డబ్బులు తీసుకోము. ఆ ప్రజెంట్ అయితే నా దగ్గర నేను వచ్చిన వాళ్ళకి జాగ్రత్త చూసుకోవడము, ఫుడ్ అంతా చూసుకోవడము, జాగ్రత్త పంపించేంత వరకు మా బాధ్యత ఉంటుంది.
మీలో ఉన్న టాలెంట్ని మీరు చూపించుకొని ఒక 10 మందికి ఒక ఆర్టిస్ట్ అని అనిపించుకోవాలంటే మనం ఏదో ఒక టాలెంట్ చూపిస్తే కానీ మనం పైకి రాలేము.
అంతేగాని మళ్ళీ మేము సో నాకున్న దాని ప్రకారం ముందే చెప్పేస్తున్నాను. నా పేరు చెప్పుకుని ఎవరు డబ్బులు అడిగినా దయచేసి ఎవ్వరు ఇవ్వద్దు, అసలు ఇవ్వద్దు.
ఇవ్వద్దు అసలు.
అలాంటి మోసాలు జరుగుతున్నాయి కాబట్టి చెప్తున్నాను ఈ విషయాన్ని. దయచేసి ఎవరిని అయితే నేను కానీ మా మధు కానీ ఎవరం కూడా అలా చేయమండి. సో దయచేసి వినాశంగా కోరుతున్నాను. పోతే ఇగో మధు కోసం ఆలు వచ్చేసేసి చేయగలుగుతున్నా.
వచ్చేస్తాను.
పచ్చడి ఫస్ట్ వేసింది నేనే వేయమన్నాను. చూస్తుంటే టెంప్ట్ అయిపోతున్నా వీటిని.
ఆల్రెడీ వేసుకున్నాను.
మా అన్నయ్య చేపలు కోసుకుంటాడు రాలు.
ఇంత చక్కగా వెజ్ కనిపిస్తుంది. ఫస్ట్ టేస్ట్ చేస్తాను. నీ కంచం తెచ్చుకు నువ్వు కూడా వెళ్ళాలి కదా మాతో పాటు. కొంచెం రైస్ పెడతావా?
మనకి మన ఆటోనే ఉన్నారు, నేను పిలుస్తాను. నన్ను అక్కడ దించేసి మిమ్మల్ని ఎక్కడ కావాలంటే అక్కడ మీరు తిప్పండి.
ఎందుకు నేను మా కార్లో తింటా. ఫస్ట్ ఆలుతో తింటున్నా. మీనాక్షి వంటకం మా ఇంట్లో కూడా తక్కువ. అన్నపూర్ణమ్మకు అవకాశం లేదు. మీనాక్షి
మా అన్నయ్య మొత్తం తిని ఖాళీ చేసి వెళ్ళాలి, లేకపోతే అస్సలు ఊరుకోను నేను. అది ఖాళీ చేసి వెళ్ళేదాకా నేను వదిలిపెట్టనండి, ఖాళీ చేయాల్సి అంతే.
లేదంటే జేబులో పోసేయి, జేబులో పెట్టేసేయి.
ఎంత బాగుందో.
తేప కొంచెం తింటు.
నిజమా? అసలు ఏం లేకుండా సడన్గా చేసే వంటలకే టేస్ట్ ఎక్కువ ఉంటుంది అనుకుంటా కదా.
ఇప్పుడు పచ్చడి.
అబ్బా, మా అన్నయ్యకి నచ్చి మా తమ్ముడికి నచ్చి మంచిగా తిన్న కడుపు నిండా తినడం కావాలి నాకు. నేను తినకపోయినా వాళ్ళు ఎందుకంటే నా కడుపు నిండిపోయింది కాబట్టి వీళ్ళు రావడమే నాకు ఆనందం.
బాగుంది పచ్చడి.
ఎప్పటి నుంచో అంటున్నాడు కానీ అన్నయ్య వస్తా వస్తా వస్తానని రాలేదు. కానీ ఇంకో రసం ఉంది, డబ్బా ఉంది, అది కూడా తెచ్చేసి. మా వాడికి బ్యాంక్ టైం అయిపోతుందండి, వాడు కూడా భోజనం చేసి ఎగ్జాక్ట్లీ 3 ఆ టైంకి వెళ్తాడు, మళ్ళీ సాయంత్రం.
ఓకే, చేపలు ఇదొక టేస్ట్ చేస్తాను.
ఏమో మా అన్నయ్య కన్నా నేనేం గొప్పగా వండలేను, ఎందుకంటే తను చాలా టేస్ట్గా వండుతారు.
అంత లేదు.
అసలు ఎంత అన్నమైనా మా అన్నయ్య చేపల పులుసు వండితే ఎంత అన్నమైనా తినేవచ్చండి.
సో
నాకు అయితే అసలు ఆ రోజు అన్నయ్య వండారంటే ఆ రోజు కుమ్మేస్తాను.
సరే, ఇప్పుడు మా ఇంటికి రా, మా ఇంటికి రా, మా ఇంటికి రా అంది కదా, ఇప్పుడు వచ్చాను. చక్కగా పెట్టింది. ఎలా ఉందో టేస్ట్ చేస్తున్నాను.
తిప్పుతా వద్దన్నయ్య బాగోకపోతే ఏమో ఏదో తగ్గింది అనుకుంటా.
బాగా పెట్టుకుంటాను.
దోసకాయ,
ఇష్టమైన పచ్చిమిర్చి, ఉప్పు కారం అనే ఉప్పు కారం.
పచ్చిమిర్చి, అది పచ్చిమిర్చా?
చాలా బాగుంది. ఫిష్ ముక్క కూడా.
ఇప్పుడే భోజనం చేస్తున్నాము. ఇప్పుడే భోజనం చేస్తున్నాము.
Thank you, bye.
భోజనం చేస్తా.